తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
నమస్తే, నేను విజయ్. జనసేన పార్టీ అధినేత అలాగే A P deputy C M Pawan Kalyan చాలా వ్యూహాత్మకంగా ఆయన రాజకీయ అడుగులు వేస్తున్నారు. రెండు రోజుల కిందట మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి స్టార్ క్యాంపెయినర్గా, ఎన్డీఏకి సంబంధించి స్టార్ క్యాంపెయినర్గా వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన చేశారు. అక్కడ జరిగినటువంటి బహి బహిరంగ సభల్లో అలాగే రోడ్ షోలో కూడా పవన్ కళ్యాణ్ మరాఠీలో మాట్లాడారు, అలాగే హిందీలో మాట్లాడారు, అదేవిధంగా తెలుగులో కూడా ఆయన మాట్లాడారు. సో పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమికి సంబంధించి ఎన్డీఏకి సంబంధించినటువంటి స్టార్ క్యాంపెయినర్గా ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఒక ట్వీట్ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఒక సంచలనంగా మారింది. ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాల్లో జరుగుతున్నటువంటి అత్యాచారాలు అలాగే ఆత్మహత్యల మీద, ముఖ్యంగా మహిళల విషయంలో జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ మీద ఆయన చాలా తీవ్రంగా స్పందించారు. కొద్దిసేపటి కిందట ఆయన ట్విట్టర్లో ఎక్స్ వేదికగా కూడా ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఏంటో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఎక్స్ వేదిక. ఎక్స్లో ఆయన ఏమని పోస్ట్ చేశారో ఒకసారి చూద్దాం. It pains a lot to see our Hindu sisters in Pakistan going through such atrocities and losing their lives. Every time I see such news about the plight of Hindus in Pakistan and Bangladesh, it pains me deeply. I pray for Hema and Venti's departed souls with tears. అంటే ఇద్దరు మహిళలు ఆత్మహత్య చేసుకున్నారు, చాలా బాధగా ఉంది, చాలా భావోద్వేగానికి గురవుతున్నానంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం విషయంలో ఆయన గత కొన్ని నెలల నుంచి కూడా పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం విషయంలో కూడా ఆయన అందరికంటే కూడా ముందుండి సనాతన ధర్మాన్ని కాపాడడానికి తాను ఎంత దూరమైనా వెళ్తాను, దీనికోసం సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా ఆయన ఇటీవల పోరాటం చేసినటువంటి విషయం కూడా తెలిసింది. తిరుమలకు వచ్చారు, తిరుమల వేదికగా కూడా ఆయన ఈ కామెంట్స్ చేశారు. మరొక వైపు ఆ హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు అసెంబ్లీలో కూడా చూసాము. అదేవిధంగా ఇటీవల ఏపీలో కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ఆనవాళ్లే ఇంకా కూడా పోలీస్ అధికారుల్లో కొనసాగుతున్నాయి. కాబట్టి మహిళల మీద అత్యాచారాల విషయంలో కొంచెం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా తమ కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ అలాగే పలువురు నాయకులను కూడా టార్గెట్ చేస్తూ చేసినటువంటి కామెంట్స్ని ఎందుకు పట్టించుకోవడం లేదంటూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ తర్వాత రాష్ట్రంలో ఏం జరిగిందో మనకందరికీ కూడా తెలిసింది. వెంటనే కొన్ని చోట్ల పోలీస్ కేసులు నమోదయ్యి ఎవరైతే కంప్లైంట్స్ ఇచ్చారో సోషల్ మీడియాలో గతంలో కూటమికి సంబంధించినటువంటి నాయకుల మీద ఎవరైతే దుర్భాషలాడారు, అంటే అసభ్య పదజాలంతో పోస్టులు చేశారు, వారందరినీ కూడా ఇప్పుడు టార్గెట్ చేశారు. అందులో భాగంగా ఇప్పటికే కొంతమందిని కూడా అరెస్టులు కూడా చేశారు, మరికొంతమంది మంది కూడా కేసులు నమోదైనటువంటి పరిస్థితి మనకు తెలిసింది. సో పవన్ కళ్యాణ్ చేసేటువంటి ప్రతి రాజకీయ వ్యూహం, ప్రతి రాజకీయ అడుగులు కూడా ఇప్పుడు ప్రస్తుతం సంచలనంగా మారాయి. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే హోమ్ మినిస్టర్ని ఆ పదవిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారో ఆ తర్వాత సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో, అలాగే మహిళల పట్ల, యువతుల పట్ల ఎవరైతే అత్యాచారం చేయడం, అదేవిధంగా ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో వారి మీద ఎందుకు పోలీసులు ఉదాసీనంగా ఉన్నారు అంటూ ఆయన కామెంట్స్ చేసిన వెంటనే ఆ తర్వాత వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా స్పందించారు. మహిళల పట్ల జరుగుతున్నటువంటి ఏదైతే అత్యాచారాల విషయంలో పోలీసులు సీరియస్గా ఉండాలి, కఠినంగా ఉండాలంటూ కూడా ఆయన కూడా కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత హోమ్ మినిస్టర్ కూడా రెస్పాండ్ అయ్యారు, నేరుగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారులు కూడా స్పందించినటువంటి పరిస్థితి. కొంతమంది పోలీసులు అధికారుల వల్లే పోలీసు ఆ డిపార్ట్మెంట్ మొత్తానికి కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయనే విధంగా కూడా వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మీకు తెలుసు. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు అంటే గత కొన్ని నెలల నుంచి కూడా పాకిస్తాన్లో మైనార్టీసీగా ఉన్నటువంటి, అంటే పాకిస్తాన్ జనాభాలో దాదాపుగా మూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఉన్నటువంటి మైనార్టీస్గా ఉన్నటువంటి హిందువులు, ఇతర మతస్థులు అక్కడ తీవ్ర అణిచివేతకు గురవుతున్నారు. అందులో భాగంగానే పదిహేను రోజుల వ్యవధిలోనే నలుగురు మహిళలు యువతులు అక్కడ అత్యాచారానికి గురయ్యారు. ముఖ్యంగా ఆ యువతులు కూడా పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి లేడీస్, వీరందరూ కూడా పదిహేను రోజుల్లోనే నాలుగు చోట్ల పాకిస్తాన్లో ఉన్నటువంటి సింధ్ ప్రాంతంలోనూ, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతంలోనే వేరు వేరు చోట్ల ఇద్దరు మహిళలు సాయంత్రం సమయంలోనే అపహరణకు గురైనటువంటి పరిస్థితి. సో ఈ విధంగా అదేవిధంగా కొంతమంది మహిళలను కూడా ఎక్కువగా ప్రెషర్, ఒత్తిడి తీసుకొచ్చి మత మార్పిడి చేసే విధంగా కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి వారు ప్రోద్బలంగా ఉన్నారు, వారు వెనక మత మార్పిడి వెనక ఒక సపోర్ట్గా ఉన్నారంటూ కూడా గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా చూసాం. ఇవన్నీ కూడా ఉదహరిస్తూ పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్, అంటే ఇప్పుడు ఆయన సనాతన ధర్మం విషయంలో ఏ విధంగా అయితే ఆయన ముందడుగు వేశారో, ఏ విధంగా అయితే ఆయన తన గళాన్ని విప్పారో, ఇప్పుడు పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ మీద, అత్యాచారాల మీద, కిడ్నాప్స్ మీద, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి ఆత్మహత్యల మీద కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏది చేసినా కూడా అది జాతీయ స్థాయిలో దాని ప్రభావం కనిపించే అవకాశం ఉంది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక ఏపీ డిప్యూటీ సీఎం కానే కాకుండా ఎన్డీఏకి సంబంధించినటువంటి, అంటే ఎన్డీఏ కూటమిలో ఆయన ఒక ప్రధానమైనటువంటి కీ రోల్ని ప్లే చేస్తున్నారనే చెప్పాలి. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏకి సంబంధించి కూటమి విచ్ఛిన్నం కాకుండా కూటమికి సంబంధించినటువంటి ప్రత్యర్థులకి ఓటును చీలనివ్వకుండా కూడా ఎన్డీఏకి తిరిగి పట్టం కట్టాలంటూ కూడా పవన్ కళ్యాణ్ అక్కడ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి తెలిసింది. ఇప్పుడు తాజాగా ఆయన చేసినటువంటి ట్వీట్ విషయంలో బంగ్లాదేశ్లో ఇప్పటికే అక్కడ రాజకీయ సంక్షోభం కొనసాగుతుంది. గతంలో ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ రాజీనామా చేసి ఆశ్రయం కోసం మన ఇండియాకు వచ్చినటువంటి విషయం తెలుసు. తాత్కాలిక ప్రభుత్వం అక్కడ నడుస్తుంది. అక్కడ హిందువుల మీద, హిందువుల మహిళల మీద, హిందువుల దేవాలయాల మీద దాడులు జరుగుతున్నటువంటి విషయం తెలిసింది. సో ఇప్పుడు పాకిస్తాన్లోను బంగ్లాదేశ్లోను హిందువుల్ని టార్గెట్ చేస్తూ అక్కడ ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఈ స్థాయిలో మహిళలు చనిపోయారు, ఈ స్థాయిలో మహిళలు ఆత్మహత్య చేసుకోవడం నిజంగా బాధ కలిగిస్తుంది. కాబట్టి వారి ఆత్మకు శాంతి కలగాలనే విధంగా కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. సో దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. పాకిస్తాన్ మీద, బంగ్లాదేశ్ మీద ఎలాంటి ఒత్తిడి కూడా తీసుకొస్తుంది అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ వేసేటువంటి ప్రతి అడుగు, పవన్ కళ్యాణ్ చేసేటువంటి ప్రతి కామెంట్ కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. చాలా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ ముందడుగు వేస్తున్నారని మనం చెప్పవచ్చు. సో ఈ వీడియో మీద మీ కామెంట్ని తెలియజేయండి. Thank you, thank you so much.